Yadadri Bhuvanagiri జిల్లా పరిషత్ సమావేశంలో పాల్గొన్న ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతు కె జెండగే, అదనపు collector G Veerareddy, Z P C E O కృష్ణారెడ్డిలతో పాటుగా వివిధ మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పలు శాఖల జిల్లా అధికారులు ఈ సమావేశంలో ఉన్నారు. జెడ్పీ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అధికారులు బీర్ల ఐలయ్య గారిని సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో గ్రామాల్లో, మున్సిపాలిటీలో, మండలాల్లో ఉన్న సమస్యలపై చర్చించారు. వివిధ శాఖలపై రివ్యూ నిర్వహించారు.
అమౌంట్ రాలేదు. మంచి క్వశ్చన్ సార్ అది.
ఒకసారి అంగవైకల్యం అయిన తర్వాత అది కోలుకునేదా కోలుకుందా మీ దృష్టికి వస్తుంది.
ఓకే
దాని ప్రకారం పర్సెంటేజ్ ఇస్తాము.
ఓకే
సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్న వాళ్ళకు కూడా మళ్ళీ త్రీ ఇయర్స్కి ఒకసారి తీసుకురావాలంటే వాళ్ళు మీ సదర్ క్యాంప్ రావడం, వాళ్ళు అక్కడ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది కదా. ఎందుకు దాని మీద సడలింపు చేయలేమా మనం? దాన్ని ఏ రకంగా మేము మీ పైకి దృష్టికి తీసుకుపోవచ్చు?
అయితే సార్ సార్ మంచి మంచి.
దాన్ని ట్రాక్టర్లు పెట్టే అవకాశం ఏదైనా ఫ్లెక్సిబిలిటీ కల్పిస్తే తప్ప ఇది సాధ్యపడదు.
ఒక రెండు మండలాలు ఎస్సీ మాల్ కింద వస్తాయి. ఒక రెండు మండలాలు.
చేయాలనుకున్నా చేస్తూ ఈ సమావేశం ఇంతతో ముగిస్తున్నట్టు ప్రకటిస్తున్నాను. కొంచెం అందరూ ఎంపీ జెడ్పీటీసీలు ఉండాలి. కొంత నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేలు
Additional collector local body Shri Veerareddy గారిని, ఆలేరు ఎంపీపీ అశోక్ గారు అండ్ రమేష్ గారు వలిగొండ, గౌరవ విప్ గారు, జెడ్పీటీసీ శ్రీమతి వాకిటి పద్మ గారు.
కృష్ణారెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారికి, వైస్ చైర్మన్ పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి శుభదినం. ఎందుకంటే ప్రభుత్వం వచ్చినాక మీ అందరితో కలిసి ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా దాన్ని సజావుగా ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు నేరుగా అందించే మీ అధికారులు ఎక్కువ అభివృద్ధి దోహదపడతారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఒక ఫ్రెండ్లీ ప్రభుత్వంగా గత పాలకులు ఏం చేసారో మనం పక్కన పెడదాం, మనమేం చేద్దాం, ప్రజలకు మన ప్రభుత్వం అనుకున్నటువంటి ఈ అన్ని కార్యక్రమాల్లో అందరం చురుగ్గా పాల్గొని yadadri bhongir జిల్లా అంటే తెలంగాణలో నెంబర్ వన్ తేవాలంటే మీరు మేము కలిసి ఒక ఫ్రెండ్లీగా చేస్తే తప్ప అభివృద్ధి కార్యక్రమాలు కావు. గత ప్రభుత్వం చేసినటువంటి ఏ కార్యక్రమాలైనా పెండింగ్లో ఉన్న సమస్యలైనా మా దృష్టికి తీసుకొస్తే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంతో మేము అక్కడ కొట్లాడైనా ఈ ప్రాంతానికి అభివృద్ధి నిధులు తెస్తాం. కాబట్టి ఈ ప్రాంతంలో సుదీర్ఘంగా చర్చిద్దామనుకుంటే మన రాష్ట్రపతి గారు రేపు వస్తారు కాబట్టి అందులో మన అధికారులు కూడా కొంత మమేకమై ఆ కార్యక్రమంలో ఉన్నారు. కాబట్టి ఇంకొక పది పదిహేను రోజుల తర్వాత అయినా, ఎందుకంటే కొత్తగా వచ్చినాం కాబట్టి మన క్షుణ్ణంగా అన్ని శాఖల మీద ఏ రకంగా పెండింగ్ లో ఉన్నాయి, ఇంకే రకంగా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో మంత్రులతోటి చర్చించి అన్ని శాఖలతో కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మేము కష్టపడడానికే సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మాతో మీరు మమేకమై ఏ శాఖకు సంబంధించిన నిధులు ఎక్కడ తక్కువ ఉన్నాయి, ఎక్కడ ఇంప్లిమెంట్ కాలేదు, గతంలో ఉన్నటువంటి పెండింగ్లు మా పనులు ఎక్కడ పెండింగ్లు ఉన్నాయో మా దృష్టికి తీసుకురావాల్సిందిగా, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కోరినట్టు కూడా ఈ వారం పది రోజుల్లో అందరం కలిసి రివ్యూలు పెట్టుకొని ఒకరికొకరం కోఆర్డినేట్ చేస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పనిచేయడానికే ముందుంది. ఏదైతే ఇంప్లిమెంట్ చేసిందో దాన్ని ప్రజలకు నేరుగా తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ముఖ్యంగా అధికారులు కూడా ఎక్కువ దాని మీద దృష్టి పెట్టాలి. రేపు ఏది ప్రభుత్వం నుంచి ఏదొచ్చినా ప్రజలకు నేరుగా పోయే విధంగా మనం ముందు తీసుకున్నాం కాబట్టి గతంలో ఏం జరిగింది పక్కన పెడదాం, ఒక ఫ్రెండ్లీ ప్రభుత్వం లెక్క అందరం కలిసిగా ఈ జిల్లాకు ఇక్కడ ఉన్న కలెక్టర్ కానీ, సిఓ కానీ, జిల్లా పరిషత్ కానీ, రోజు మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు కూడా ఒక వారం పది రోజుల్లో మరొక మీటింగ్ ఏర్పాటు చేసి వారి శాఖల మీద సుదీర్ఘంగా మనం చర్చ జరిపితే మనకు సంబంధించినటువంటి నిధులు రాబట్టడానికి ఈజీ ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ జనరల్ బాడీ నిర్వహించినటువంటి చైర్మన్ గారు కానీ, ఇక్కడ ఉన్న అధికారులకు, ముఖ్యంగా ప్రజాప్రతినిధులకు ప్రజాప్రతినిధుల గౌరవం కోసమే ఇవాళ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చారు కాబట్టి ప్రభుత్వం నుంచి ఇంకా కూడా నిధులు తెచ్చి ఆ గ్రామాలలో, మండలాల్లో ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు తీసుకురావడానికి మా వంతు కూడా కృషి చేస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ప్రత్యేకంగా.